శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పృథు చక్రవర్తి రాజ్యము నేలుట అనే అంశములో మనమున్నామండి. అందులో భాగంగా సప్తద్వీపములు అనే అంశాన్ని చెప్పుకుంటున్నాం. ఈ భూమిపై ఏర్పడిన సప్తద్వీపములను వరుసగా జంబూద్వీపము, ప్లక్షద్వీపము, కుశద్వీపము, క్రౌంచము, శాకము, శాల్మలము, పుష్కరము అను పేర్లతో పిలువబడెను. అందు జంబూద్వీపము లక్ష యోజనముల విస్తీర్ణము కలది. దాని నుండి రెట్టింపు యోజనములతో ఒక్కొక్కటిగా మిగిలిన ద్వీపములు దిగువ నుండి మీదకు వర్తించును. వాని నడుమనున్న సముద్రములు వరుసగా క్షారసముద్రము, ఇక్షు సముద్రము, సురాసముద్రము, ఆజ్య సముద్రము, క్షీరసముద్రము, దధి సముద్రము, ఉదక సముద్రము అనబడునవి. ఒక్కొక్కటి ఏర్పట్టమండి ఇవన్నీ కూడా. కనుక సముద్రాలు చెప్పుకున్నాం. ఇందు ఒక్కొక్క సముద్రము దానికి ముందున్న ద్వీపముతో సమానమైన పరిమాణము కలిగి వర్తించును. ఒక ద్వీపము నుండి ఇంకొక ద్వీపము కలిసిపోకుండా సంధులేర్పడుటకే ఈ సముద్రములు కందకముల వలె పనిచేయును. ఇది సర్వజీవులకును ఆశ్చర్యముగా వర్తించు విషయము. సర్వజీవులకు ఆశ్చర్యంగా వర్తించే విషయం అండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఇవన్నీ ఏర్పడ్డాయి అన్నాయి కదండి. భూమిపై ఏర్పడిన సప్తద్వీపములు వరుసగా ఇవ్వయ్యా అని చెప్పుకున్నాము. అట్లాగే వాటి నడుమ, ఆ ద్వీపాల నడుమ సముద్రములు వరుసగా ఏర్పడ్డాయి. ఆ సముద్రాలు ఏంటి చెప్పుకున్నాం. ఇక్కడ మాస్టర్ అంటున్నారండి, సర్వజీవులకును ఆశ్చర్యముగా వర్తించుట అనగా ఆశ్చర్యము కలుగునట్లు సర్వజీవుల దేహముల యందును ఇవి ఉండునని అర్థము. ఈ ద్వీపాలు, ఈ సముద్రాలు మన దేహంలో ఉంటాయిటండి. అది అక్కడ ఇంపార్టెంట్. భూమి మీద ఉంటాం సరే, అది పక్కన పెడితే మన దేహములో ఉండునని అర్థము. భూమిపైన దక్షిణ ధ్రువము నుండి ఉత్తర ధ్రువము వరకు సప్తద్వీపములు ఏర్పడుచుండగా భూమిపై జీవుల భౌతిక దేహములందు సప్తధాతువుల నిర్మాణము చేయునట్టి ఏడు విభాగములు కాలక్రమమున ఏర్పడెను. సప్తధాతువులు ఏర్పడ్డాయి కాలక్రమంలో. చూడండి, మన దేహానికి ఈ భూమి మీద ఏర్పడిన పరిస్థితికి ఎట్లా చెప్పారో మాస్టారు. ఈ కాలక్రమమే ప్రియవ్రతుని పరిపాలనా కాలమగు అర్బుదముల సంవత్సరములు. సప్తద్వాపులు నిర్మాణము చేయునట్టు ఏడు విభాగముల కాలక్రమం ఏర్పడిందన్నారుగా.
అదేనయ్యా ప్రియవ్రతుడు పరిపాలనా కాలమగు అర్బుదముల సంవత్సరములంటే అదే. అర్బుదం అంటే వందల కోట్ల సం వంద కోట్ల సంవత్సరాలని చెప్పుకున్నాంగా, అదే. అందు మొదటిదైన జంబూద్వీపము లక్ష యోజనములు కలది. యోజనమనగా ఎట్టి కొలతయో తెలియుటకు ఆధారములు లేవు. యోజనం అంటే ఎంతండి డిస్టెన్సు అంటానికి ఆధారాలు లేవు అంటున్నారు మాస్టర్. యోజనమనగా ఎట్టి కొలతయో తెలియుటకు ఆధారములు లేవు. కొందరు పది మైళ్ళ దూరమనియు, కొందరు ఎనిమిది మైళ్ళనియు, కొందరు ఐదున్నర మైళ్ళనియు పండితులు ఊహాగానములు చేసి పామరులను అరణ్యమున విడిచిపెట్టిరి. <laughs> తలా ఒకటి చెప్తే ఏముందండి, మనకేమర్థమవుతుంది? అందువల్ల అరణ్యంలో ఉన్నట్టే. అరణ్యంలో ఉంటే ఏమవుతుంది? దోవ తెలీదు. సత్యమేమనగా అప్పటి యోజనపు కొలత తెలియుటకు నేడెట్టి ఆధారములును లేవు. కానీ యోజనమనగా రెండు ప్రదేశములను అతుకుపెట్టు చోటని అర్థము. యోజనం అంటే ఏంటండి? రెండు ప్రదేశాల్ని అతుకుపెట్టే చోటటండి, అదట యోజనం అంటే. యోజనమనగా రెండు ప్రదేశములను అతుకు పెట్టు చోటని అర్థము. నరదేహమందలి జంబూద్వీప భాగమునకు ఒక లక్ష అతుకులున్నవని మాత్రము గ్రంథకర్త భావము కావచ్చును. అతుకులున్నాయిటండి ఈ జంబూద్వీపం అనేటువంటి భాగానికి. ఎక్కడుంది ఈ జంబూద్వీపం అనే భాగము? నరదేహము, మనదేహమందే ఉన్నది. భూమి కొలతల పరిమాణముతో వీనికి గల సంబంధ సామ్యమును గూర్చిన సంభావ్యతలు వాని లెక్కలును ఈ గ్రంథము చివర అనుబంధమున చూడనగును. జంబూద్వీపమనగా నేరేడు చెట్లు పెరుగు ప్రదేశము. నేరేడు అది దాని అర్థం అండి. నేరేడు చెట్లుంటాయే అవి పెరిగేటువంటి ప్రదేశాన్ని జంబూద్వీపం అంటారట. ప్లక్షద్వీపమునందు జువి చెట్లు పెరుగును. కుశద్వీపమునందు దర్భలు ఎక్కువ పెరుగును. క్రౌంచమునందు కణుజు అను చెట్లు పెరుగును. శాకద్వీపమునందు శాకము అను వృక్షములు పెరుగును. శాల్మలమునందు బూరుగ చెట్లు పెరుగును. పుష్కరమునందు తంబి పువ్వులు ఎక్కువ పెరుగును. క్షారసముద్రమునందు క్షారములు, క్షారములు అంటే ఆల్కలాయిడ్స్ అంటాం, బేసెస్ అంటాం కదండి మనం, అవి క్షారసముద్రమునందు క్షారములు హెచ్చుగా లభించును. ఇక్షు సముద్రము చెరకురసము వలె ఉండును. సురాసముద్రము కళ్ళు వలె ఉండును. ఆజ్య సముద్రము నేతి వలె ఉండును. క్షీరసముద్రము పాలవలే ఉండును. దధి సముద్రము మంచు కరళ్లతో తోడుపెట్టిన పెరుగు వలె ఉండును. మాస్టర్ చూడండి ఎంత చక్కగా వర్ణన, ఎగ్జాంపుల్స్ మనకి చక్కగా అర్థమయ్యేట్టు ఇస్తున్నారు.
తోడుపెట్టిన పెరుగులాగా ఉంటుందటండి దధి సముద్రము. జల సముద్రము నీళ్లతో నిండి ఉండును. ఇది మనమెరిగిన భూమిపై ఉన్న సముద్రములు. జల సముద్రాలంటే అవి అర్థం. మిగిలినవి భూమి పొరలలో రెండేసి పొరల నడుమ విడదీయునట్లు ఉండును. అదండి. ఏమండి, మనకి ఈ జల సముద్రాలు కనిపిస్తున్నాయి కానీ ఈ పెరుగు సముద్రము, నెయ్యి సముద్రము ఇవి కనిపించట్లేదే అని మనకి డౌట్ రావచ్చు. ఎందుకట ఇవి? సరే, మనం ఎరిగిన జల సముద్రం కనిపిస్తోంది మనకి, మిగతావి ఎక్కడున్నాయి? మనం ఎరిగిన భూమిపైనున్న సముద్రములు కాక భూమి పొరలలో, అంటే లోపలండి, లోపల పొరల్లో ఒక పొరకి ఒక పొరకి నడుమ విడదీసినట్లుగా ఉంటాయిట ఈ సముద్రాలు. భూమి పొరలలో రెండేసి పొరల నడుమ విడదీయునట్లుండును. దీనిని బట్టియే మన దేహములయందలి సప్తధాతువులును వాని నడుమ వర్తించు ఏడు విధములైన స్రావములును, అంటే సెవెన్ హ్యూమర్స్ అంటాం కదండి, అవి స్రావములు, అవే సముద్రాలు అంటున్నారు. అంటే మన దేహంలో వాని నడుమ వర్తించు ఏడు విధములైన స్రావములను ఏర్పడి వర్తించును. అందు లవణ సముద్రము వంటివి దక్షిణ ధ్రువమైన మూలాధార భాగము. లవణ సముద్రము వంటిది మూలాధార భాగమున ఏర్పడునట్టి మూత్రాది ద్రవములు. ఇక్షు సముద్రము వలన నాలుకకు రుచి తెలియునట్టి లాలాజలాదులు వర్తించును. సురాసముద్రము వలన మణిపూరక చక్రమందలి కళ్ళు సముద్రము లేక రాగద్వేషాదులైన అనే రాగద్వేషాదులైన ఆవేశములకు చెమటామున్నగవానికి స్థానము ఏర్పడును. ఇచ్చట వర్తించుతున్న శక్తినే శ్రీ విద్యలో మదద్రవ అను దేవతగా అర్చింతురు. ఆమె కళ్ళు సముద్రము నడుమ మణిద్వీపమునందు ఎర్రని చుక్కలు గల చీర ధరించి భక్తులను అనుగ్రహించునని వర్ణింపబడినది. ఆమె గృహము చింతామణులతో చేయబడినది. అనగా వివిధ చింతనములు ఆశాపాశములుగను రాగద్వేషములుగను కూడగట్టుకొని ఉండును. నేతి సముద్రమనగా మేధస్సు అనబడు మెదడులోని చమురు పదార్థము మరియు శుక్రధాతువు. దీనిని సంరక్షించుకొనుటకే వేదాధ్యయనము, యజ్ఞకర్మ అందు నిత్యము నేతితో హోమము చేయుచుండవలెను. నేతి సముద్రం ఎక్కడుందండి? మేధస్సు అనబడు మెదడులోని చమురు పదార్థము మరియు శుక్రధాతువు, అదటండి నేతి సముద్రం అంటే. ఎక్కడుంది ఇంతకీ? మన శరీరంలో, మనలోనే ఉంది. అయితే దీన్ని సంరక్షించుకోవాలి. దీన్ని సంరక్షించుకొనుటకే వేదాధ్యయనము, యజ్ఞకర్మ అందు నిత్యము నేతితో హోమము చేయుచుండవలెను. అనగా స్వచ్ఛమైన నేతిని ఆహారమందు నిత్య పదార్థములలో ఒకటిగా సేవించుచున్నప్పుడే బ్రహ్మవర్చస్సు అనబడు వేదము వెలుగు భాసించును. అదండి నెయ్యి, చక్కగా మంచి ఆవు నెయ్యి, స్వచ్ఛమైన నేతి, దాన్ని ఆహారమందు నిత్య పదార్థాల్లో ఒకటిగా సేవించాలండి.
ఆ నెయ్యిని నెయ్యి వాడం మనం ఇప్పుడు ఆరోగ్య నియమాలు అంటాం, అదంటాం, ఇదంటాం. నెయ్యి వల్ల ఎముక పుష్టి వస్తుందండి. మనం ఏదో ఒబేసిటీని అదిని ఇదని మానేస్తున్నాం, కానీ ఎముక పుష్టి అనేటువంటిది పోతుంది నెయ్యి వాడకపోతే కనుక. ఇది ఆధ్యాత్మికంగా ఇక్కడ Bhagavatham లో ఏం చెప్తున్నారు మాస్టర్, ఏం చెప్తున్నారు? స్వచ్ఛమైన నేతిని ఆహారమందు నిత్య పదార్థములలో ఒకటిగా సేవించుచున్నప్పుడే బ్రహ్మవర్చస్సు అనబడు వేదము వెలుగు భాసించును. క్షీరసముద్రము మనలోని ఆపేక్షలకు కారణమైన ద్రవము. క్షీరసముద్రం అంటే పాలు. ఇది ఎక్కడుంది మనలో? ఆపేక్షలకు కారణమైన ఆపేక్షలకు కారణమైనటువంటి ద్రవము. దీని వలన మొట్టమొదట తల్లి బిడ్డ నడుమ ఆపేక్ష ఏర్పడును. దీనిని క్షీరగ్రంథులు కేంద్రములు. దీనికి కేంద్రాలేంటి? క్షీరగ్రంథులు. కనుకనే తల్లి బిడ్డకు పాలిచ్చుట దేహదారులలో సహజ ధర్మము. ఇకపోతే పెరుగు సముద్రం అండి, దధి సముద్రము అంటున్నారు. దధి సముద్రం అనగా పులిసిన సముద్రము, కరుడు కట్టినది. దీని వలన ఆహారమును పచనము చేయు ఆమ్లములు జీర్ణకోశమును వర్తించును. జల సముద్రము అనగా దేహమందు రక్తాదులకు మాతృక అయిన రసధాతువు లేక జలము. అదండి. చూడండి, సప్తద్వీపాలు సప్త సముద్రాలు ఎక్కడున్నాయో మనలోనే ఉన్నాయి, మన శరీరంలోనే ఉన్నాయి. ఏమిటి ఏది, ఏ సముద్రం ఏది, ఏ ద్వీపం ఏది, ఎంత చక్కగా మాస్టారు వర్ణన చేశారు. ఒక సైన్స్ పాఠం లాగానే చెప్పారండి మనకి. సైన్స్ పాఠము నేర్చుకున్నట్టే ఈరోజు మనం. అట్టి ద్వీపములందు ప్రియవ్రతుడు తనతో సమాన శీలగుణములు గల పుత్రులను ప్రభువులుగా నియమించెను. ఊర్జస్వతి అను తన పుత్రికను భార్గవునకిచ్చి పెళ్లి చేసెను. ఆమె కడుపున దేవయాని అను కన్య పుట్టెను. అట్టి బలపరాక్రమవంతుడైన ప్రియవ్రతుడు తన పని పూర్తి చేసి వైరాగ్య సంపన్నుడై తన గురువగు నారదుని పాదపద్మములను సేవించుటకు తపోవనమునకు పోవలెనని నిశ్చయించుకొనెను. తన రాజ్య సంపద అందలి ప్రపంచము ఈ సృష్టి విశేషముల సమాహారమును చూచి ఒక్కమారు నిట్టూర్చి ఇట్లనుకొనెను అంటున్నారండి. ఇలా అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు అనేటువంటి దానికి ముందు ఇక్కడ మాస్టర్ వివరణిస్తున్నారండి. అతని పది మంది కుమారులలో ముగ్గురు ఊర్ధ్వరేతస్కులై బ్రహ్మచర్యము అవలంబించి తపోవనములకు పోయిరని చెప్పబడినది. వారే ఆధ్యాత్మిక విద్యకు గురువులై జీవితమును యజ్ఞముగా చేసి అందు మూడు సవనములను నిర్వర్తించిరి. ఆ సవనములే యోగము, కర్మ, జ్ఞానము అనబడునవి. ఆ ముగ్గురు పోను మిగిలిన వారు ఏడుగురు. అంతే కదండి, పది మంది కుమారులు, ముగ్గురేమో అట్లా వెళ్ళిపోయారన్నాము. ఆ తర్వాత మిగిలిన వాళ్ళు ఏడుగురు.
వారిని ఏడు ద్వీపములకు ప్రభువులుగా చేసెను. అనగా మిగిలిన ఏడుగ్నులను సప్తధాతువులు ఏడు అగ్నులు, మిగిలిన ఏడు అగ్నులు కూడా సప్తధాతువులు మున్నగు వానిని పుట్టించుటకు తోడ్పడినవి. మన శరీరంలో జరిగేటువంటి విశేషాలండి ఇవన్నీ కూడా. ఆ ఏడుగురు అగ్నులు ఏమయ్యారు? సప్తధాతువులు. మన శరీరంలో సప్తధాతువులు మున్నగు వానిని పుట్టించటానికి తోడ్పడ్డాయి. ఊర్జస్వతి అను కన్యను భార్గవునికిచ్చి వివాహము చేశాను. ఒకతే కూతురు అని చెప్పుకున్నాగా, ఆవిడ్ని భార్గవునికిచ్చి పెళ్లి చేశాడు. అనగా నరుని వయస్సున శక్తిని శుక్రధాతువునకిచ్చెను. ఊర్జస్వతి వలన దేవయాని పుట్టెను. అనగా బ్రహ్మచర్యము వలన జ్ఞానలోకములు మానవునకు భాసించెను. వీనికి శరీర నిర్మాణముతో సంబంధము లేదు కనుక దేవయాని కొడుకులకు రాజ్యము లేదని భారతమున చెప్పబడినది. దేవయాని కొడుకులకు రాజ్యం లేదని భారతంలో చెప్పబడిందండి. అది కారణం. ఆమె భర్త యయాతి లేక ఇన్ని వ్యూహముల నడుమ యానము చేయు పురుషుడు. అతనికి శర్మిష్ట అను రెండవ భార్య కలదు. ఆమె తండ్రి పేరు వృషపర్వుడు. శర్మిష్ట తండ్రి పేరు వృషపర్వుడు, అనగా జననేంద్రియమని అర్థము. కనుక శర్మిష్ట కొడుకులకే రాజ్యము సంక్రమించినది. ఈ మొత్తం యజ్ఞమును తన జీవితముగా కర్తవ్య నిర్వహణము పూర్తి చేసిన నరుడు వైరాగ్య సంపన్నుడగుట పెద్దల మార్గముగా చెప్పబడినది. ఈ మొత్తం యజ్ఞాన్ని చక్కగా కర్తవ్య నిర్వహణంగా పూర్తి చేసినటువంటి నరుడు వైరాగ్య సంపన్నుడగుట. తర్వాత కర్తవ్యం అయిపోయింది, తర్వాత వైరాగ్య సంపన్నుడు అవ్వాలి. ఇది పెద్దల మార్గము. అతడు వానప్రస్థమును స్వీకరించుటయే ప్రియవ్రతుడు రాజ్యము విడిచిపోవుటకు సంకల్పించుట. వానప్రస్థము స్వీకరించటము దానికోసం ఏంటి? రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోవటానికి సంకల్పించాడు. ఏ ఇంద్రియములచే కట్టుబడి వానిని విడిచిపెట్టి పోలేక అజ్ఞాన సృష్టి అయిన అంధకార కూపమున పడరాదు. ఇంద్రియాలచే కట్టుబడి వాటి కోసమని అంధకార కూపంలో పడకూడదు. స్త్రీలు ఆడుకొనున్నట్టి జంతువుగా జీవింపరాదు. శ్రీహరి అనుగ్రహము వలన ఆత్మవిద్య లభించినది కదా ప్రియవ్రతుడు ఆలోచించుకుంటున్నాడండి తనలో తాను. వయస్సు మళ్ళిన వెనక ఈ అంధకారమున మునుగక ఏ ఆత్మజ్యోతిని ఉపాసించుకొందును అని భావించి ప్రియవ్రతుడు కొడుకులకును రాజ్యమున స్థిరపరిచి భార్యలను విడిచి సంపదలు విడిచి ఇన్నియు శ్రీహరి విహారములని చిత్తమున సమర్పణ చేసి నారదుని పదవి అయిన స్థానమునకు పోయెను.
అంటే ఏంటంటే, ప్రతి మానవుడు కూడా గృహస్థ ఆశ్రమము స్వీకరించి సర్వసుఖములను అనుభవించవచ్చును. అనుభవించు కాలమున కూడా వాని యందు శ్రీహరి అంతర్యామిత్వమున్నదని మరువరాదు అంటున్నారండి మాస్టారు. గృహస్థాశ్రమం స్వీకరించవచ్చు, అందులో సుఖాలున్నాయి, మంచిది, అనుభవించు. కానీ శ్రీహరి అంతర్యామిత్వమున్నది అన్నింటిలో కూడా అని మరువరాదు. ఒక వయస్సు దాటిన వెనుక వైరాగ్యము పొందవలెను. భార్యాబిడ్డలు కూడా తన వలనే తెలివి కలవారని నమ్మకము కలిగి వారికి స్వాతంత్రమిచ్చి తాను తప్పుకొనవలెను. అమ్మో నేను వెళ్ళిపోతే మా భార్యాబిడ్డలు ఎట్లా అనుకోకూడదండి. నాలాగా తెలివిగా ఉంది వాళ్ళకి అనేటువంటి నమ్మకం కలిగి ఉండాలి. వాళ్ళకి స్వాతంత్రం ఇవ్వాలి, తాను తప్పుకోవాలి. ఇట్లు వయస్సును బట్టి గృహస్థ వానప్రస్థ స్థితులలో మెలగుటయే ప్రియవ్రతుడు నేర్చిన విద్య. అనగా లక్షల సంవత్సరముల తరబడి మానవుడు సజ్జనుడగుటకు ఏర్పడిన విద్య. చిత్తము శ్రీహరియందు నిలిపి అతడు నారద పదవి కలిగిననగా అంతర్యామి సాధన చేయుచున్నవాడెవడైనను గురు శిష్య సంప్రదాయము నెరిగి నారదుని సాన్నిధ్యము అనుభవించునని అర్థము. తన రథపు జాడలు సప్తద్వీపములుగా సప్తసాగరములుగా చేసిన వాడనియు, సూర్యునకు ప్రతిసూర్యుడుగా పరిపాలించిన వాడనియు, నదులు కొండలు వనములు మున్నగువానిని జీవులకు జీవనోపాధులుగా ఏర్పరచిన వాడనియు, ద్వీపములకు హద్దులు ఏర్పరిచిన వాడనియు, దేశ విభాగములను కల్పించిన వాడనియు, పాతాళము భూలోకము స్వర్గలోకము కల్పించి వాని సుఖములను నిరూపించి అనుభవించుచూ కూడా పట్టుతప్పినచో అవి నరకములను గుర్తుంచుకొని వైరాగ్య మార్గము చూపినవాడనియు, ఇన్నిటి యందును నిరంతరముగా భగవద్ధ్యానము చేసి నిర్మలములైన భావములు కలిగి జీవితము గడపినవాడనియు, హరిభక్తి తనకు మిక్కిలి ప్రియమనియును కీర్తింపబడిన ప్రియవ్రతుని చర్యలు ఈశ్వరునికి తప్ప అన్యులకు అంతుబట్టవు. ఇవి ఈశ్వరుడికి తప్ప వేరే వాళ్ళకి అంతుబట్టవయ్యా అంటున్నారు. అతని మహిమలను ఏడును జనులు కొనియాడుతూనే ఉందురు కదా. పై చెప్పినదంతయు మాస్టర్ అంటున్నారండి. పై చెప్పినదంతయు నరజన్మ సార్థక్యము. అట్లు జీవించిన వాని జీవిత ఘట్టములు అనుభవములు వానిలో ఉన్న ఈశ్వరునికి తెలియవలసినవే కాని ఒకరినొకరు చూచి లో లోక వ్యవహారమున పడినచో తెలియవు. ఈ ప్రియవ్రతుడు ఎట్లా జీవించాడంటే నరజన్మ సార్థకము ఎలా జీవిస్తే అవుతుంది అనేటువంటి చూపిస్తున్నాడండి చక్కగా. నేటికిని కొనియాడుచుందురనగా నాటికిని నేటికిని ఈ జీవిత ప్రణాళికయే నరజన్మ సార్థక్యముగా కొనియాడబడుచున్నది.
హరిసేవ వలన ప్రియవ్రతుడు మోక్షస్థితిలో ఉన్నాడనుటలో ఆశ్చర్యమేమి? నీచుడైనను హరినామ స్మరణ వలన ఈ తరుగని స్థితి పొందవలసినదే. Bhagavanthudu సజ్జనులకు మోక్షమిచ్చి నీచులను అణగద్రొక్కడు. వాని స్మరణ వలన నీచులు సజ్జనులగుదురు. నీచులనేటువంటి వాళ్ళు కూడా భగవంతుడి స్మరణ వలన సజ్జనులవుతారు అని అంటూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము అగ్నిధ్రుని పరిపాలనము అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.